నెల్లూరులో డ్రగ్స్ తయారీ కలకలం రేపింది. నగర సమీపంలోని కలివేలపాలెం వద్ద ఈ డ్రగ్స్ యూనిట్ ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలో రూరల్ పోలీసులు ఐదుగురు ముఠా సభ్యులను పట్టుకున్నారు. తయారీ యూనిట్ తో పాటు ఐదు వందల అరవై గ్రాముల డ్రగ్స్, రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు యూట్యూబ్ లో చూసి డ్రగ్స్ తయారీ చేస్తున్నట్లు సమాచారం. రెండు లక్షల రూపాయలతో డ్రగ్స్ తయారీ యూనిట్ ని ఏర్పాటు చేసుకున్నారు. పట్టుబడ్డ నిందితులందరూ నెల్లూరు జిల్లా గూడూరు ప్రాంతానికి చెందిన వారిగా ప్రారంభంలోనే గుర్తించినట్లు నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి వెల్లడించారు.
వాళ్ళ పేర్లన్నీ తీస్తా ఉన్నారు సార్. అయ్యి వాడయ్యి పడే కార్లు.
ఎక్కడ సార్? గోవాలో సేల్ చేస్తామని వీళ్ళు గోవాలో సేల్ చేస్తామని
ప్లాన్ చేసుకోరా?
అజ్జా కైదన్నా వచ్చేసి.
ఏర్పాటు అయితే కళ్ళు మట్టి
పోలీస్కి రావబడిన సమాచారం మేరకు నిన్న రాత్రి మనం ఒక ప్లేస్ రైడ్ చేయడం జరిగింది నెల్లూరు పోలీ రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే ఒక డ్రగ్ యాంఫెటమిన్ అనే ఒక డ్రగ్, సైకోట్రోపిక్ సబ్స్టెన్స్, ఇది డ్రగ్ కుకింగ్ ప్లేస్ అనమాట. అంటే ఇది మనకి ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలని తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోనూ వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే ఐదు వందల అరవై ఐదు వందల అరవై గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అవి రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు. దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది గోవాలో they want to sell it. దీనికి సంబంధించి ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు. ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్లూడెడ్ ప్లేస్లో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్, సర్జికల్ మాస్క్స్, అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా, దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్స్ అవన్నీ తయారు చేసుకొని he started cooking. మనకి ఇన్ఫర్మేషన్ రాబడిన సమాచారం మేరకు పట్టుకుంటే ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేసాం. ఇది దీంతోపాటు మనకి హ్యాండ్ ఇన్ గ్లోగా గాంజా కూడా ఒక రెండు కిలోలు దొరికింది. So we produce that ganja. ఈ యాంఫిటమిన్ ఏదైతే ఉందో యాంఫిటమిన్ కూడా మనం ఐదు వందల అరవై గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ ఇన్వెస్టిగేషన్లో ముఖ్య పాత్ర వహించిన అడిషనల్ ఎస్పీ గారు, D S P rural, inspector Nellore rural, మిగతా సిబ్బంది అందరికి కూడా మా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మేము ప్రజలను కోరేది కూడా ఒకటే, ఇట్లాంటిది ఏంటంటే మనకి దీంట్లో ముఖ్యంగా ఎవరైనా సరే అనాథరైజ్డ్గా ఎక్కడైనా ఇల్లు తీసుకొని ఇట్లాంటి అసాంఘిక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలు కార్యకలాపాలు ఎవరైనా చేస్తూ ఉంటే ఇమీడియట్గా పోలీస్ దృష్టికి తీసుకురండి. ఇప్పుడు దీంట్లో మనకు సేల్ కాలేదు అని మనం నమ్ముతున్నాం. ఇప్పటికి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్కి అది టాలీ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కావాలి దీంట్లో, ఎంత అమౌంట్ కుక్ చేస్తే ఎంత యాంఫిటమిన్ వస్తుంది, మెత్త వస్తుంది అనే దానిపైన there is investigation going on. ప్రస్తుతానికి వీళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం. ఫర్దర్గా వీళ్ళు ఎక్కడెక్కడికి అమ్మినారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు, దీనికి మనం ఏదైతే ప్రికర్సర్ ఉందో అది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు కాబట్టి దానిపైన ఏం చర్యలు తీసుకునే దానిపైన కూడా we are investigation further. Anything from your side? ఇప్పుడు దీంట్లో మనం అరెస్ట్ ఫైవ్ మెంబర్స్ని చేసాం. మీకు five members will produce them.
ఐదు మందిని అరెస్ట్ చేసాం. మెటీరియల్ ఆన్లైన్లో కొన్నాడు, కుకింగ్ యుటెన్సిల్స్ మామూలు షాపులో పోయి కొన్నాడు. దానికి మరి గ్లౌస్, మాస్క్లు అన్నీ ఉంటాయి కదా, అవి కూడా లోకల్ సర్జికల్స్లో కొన్నాడు.
సార్, ఇది లోకల్ వాళ్ళ బయట?
ఒకతను మెయిన్ ఈ ఎవరైతే అమ్మినాడో సాత్విక్ అనే అతను, హీస్ ఫ్రమ్ గూడూరు. తయారు చేసే అతను గూడూరు, అందరూ గూడూరు వాళ్ళే మొత్తం. ఉన్నాడు. మీరు ఏదైతే చెప్తున్నారో పేరు ఇన్వెస్టిగేషన్లో ఆ పేరు కూడా మాకు వినపడింది. We are going to arrest him like that.
Sir, ఈ ఐదు మంది మీద ఏమైనా పాత కేసులు ఉన్నాయా సార్? ఈ ఐదు మంది మీద ఏమైనా పాత కేసులు ఉన్నాయా?
పాత కేసులు ఏం లేవు. We are arresting we have arrested that Vinod Venugopal Reddy. We will also produce him. అతన్ని further investigation we are doing it and links అన్ని కనెక్ట్ చేస్తున్నాం. ఇంతకన్నా will come up again with the further report. Friends కాదండి, వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏంటంటే పరిచయస్తులు. రైల్వేలో రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర పరిచయం అయినారు. పరిచయం అయ్యి ఎట్లా డబ్బు సంపాదించాలా ఈజీగా అనేది ఒక ప్లాన్ అనమాట ఇది. ఇది ఈ డ్రగ్ అవసరం ఉందని చెప్పింది వేణుగోపాల్ రెడ్డి, బట్ తయారు ఎలా చేయాలని చేసింది మాత్రం సాత్విక్ అనే. అంటే ఈ డ్రగ్ ఉంటే నేను అమ్మి పెడతాననేది మాత్రం చెప్తాడు, బట్ ఎలా చేయాలా, దీన్ని ఎలా చేయాలనే టెక్నాలజీ దీనికి కావాల్సిందంత తయారు చేసిందంత మాత్రం సాత్విక్.
సరే, వీళ్ళకి ముఠాతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
అది we are investigation అండి, we are investigating into that. ఇంతకుముందు ఏమైనా చేశారా, ఎవరికైనా అమ్మారా, తరోగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. This is a very nascent stage. మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో will get that also. చేసామండి. యాక్చువల్గా ఏంటంటే మనకి కొన్ని కిట్స్ దొరుకుతాయి, ఇన్స్టెంట్ కిట్స్ దొరుకుతాయి. ఇన్స్టెంట్ కిట్ అనేది it's not a strong evidence, but ఇన్స్టెంట్లో మనకు డ్రగ్ అని తెలిసింది. బట్ మా కోర్టుకి వేసినప్పుడు will take that F S L report and file the court. ఇప్పటికైతే మనకైతే డ్రగ్ అని ప్రికర్సర్స్ బట్టి ప్లస్ అది డ్రగ్ అని మనకు కన్ఫర్మ్ అయింది.
ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి?
అదే ఆన్లైన్లో కొన్నాడు, what ever the drug అది మొత్తం ఆన్లైన్లో కొన్నాడు. టెక్నాలజీ యూట్యూబ్లో నేర్చుకున్నాడు. ఆ డ్రగ్ కూడా వీల్ ప్రొడ్యూస్ the తీసుకున్నా, ఇట్లాంటి పనులు ఎవరైనా చేసినా, ఫ్రీక్వెంట్గా ఎవరైనా విజిట్ చేసినా, మీకు మీ చుట్టూ లేదా సంథింగ్ డిఫరెంట్గా ఉంటే పోలీస్ దృష్టికి తీసుకొని వస్తే it may be వాళ్ళు కరెక్ట్గా చేయొచ్చు, లేదా they may be public to cooperate with the police.